ఏం చెప్పాం? లోకం. మొదటి యోహాను పత్రికలో ఉంటది, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అంటే ఇప్పుడు ఒక ఆయుధం ప్రార్థన, ఒక ఆయుధం దేవుని యొక్క వాక్యం, ఒక ఆయుధం ఏంటి అని అంటే విశ్వాసము. అక్కడ కూడా మనం గమనిస్తే జయించిన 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 విజయం అంటే ఈ లోకాన్ని మనం ఎలా జయించగలం, ఈ లోకాన్ని మనం ఎలా గెలవగలం, ఈ లోకాన్ని మనం ఎలా ఓడించగలం అని అంటే అది కేవలం విశ్వాసము ద్వారానే. వాక్యంలో ఉంటుంది, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరు పరీక్షించుకొనుడి. మామూలుగా ఉన్నప్పుడు నాకు బూడిద గుమ్మడికాయ ఎంత విశ్వాసం ఉంది, నాకు ఆనపకాయ ఎంత విశ్వాసం ఉంది అని అనుకుంటాం మనం. కానీ పరిస్థితి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడే మనకెంత విశ్వాసం ఉన్నదో అన్నది ఏమవుద్ది అని అంటే బయటపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. నువ్వు విశ్వసించిన ప్రకారమే నీకు అవునుగాక అని దేవుడు చెప్పాడు. విశ్వసించువాడే నిత్య జీవము కలిగినటువంటి వాడు అని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ఈ ఆయుధాన్ని మనం పట్టుకుంటేనే లోకాన్ని మనం ఏం చేయగలుగుతాం అని అంటే జయించగలుగుతాం. ఈ లోకంలో మనకి ఎన్నో పోరాటాలు ఉన్నాయి, ఈ లోకంలో మనకి ఎన్నో యుద్ధాలు ఉన్నాయి. అయితే మనకేముండాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే అన్నీ కూడా సాధ్యమైపోతాయి. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతి వానికి సమస్తము. కొన్ని అనలేదండి ఆయన, సమస్తము అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా ఏమవుతాయి అని అంటే సాధ్యమవుతాయి.